తారీఖు బీసీ సంఘాలు ఏదైతే పిలుపునిచ్చారో బంద్కు, ఆ పిలుపుకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాల నుంచి మద్దతు కోరుతూ ఈరోజు ప్రెస్ మీట్ మరియు మీటింగ్ ఏర్పడడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీలైన దళిత సంఘాలైన అంబేద్కర్ సంఘాలు వారు కూడా బీసీలు కానప్పటికీ కూడా వాళ్ళు కూడా సంపూర్ణ మీరు కూడా వెనుకబడిన వర్గాలే అనే ఉద్దేశంతో వాళ్ళు మేము సంపూర్ణ మద్దతు అని తెలియజేస్తాం. ఇక్కడ వచ్చినారు వాళ్ళు, వారి మద్దతు ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీలకు ప్రభుత్వం కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్, ఆ నలభై రెండు శాతం అనేది కూడా తక్కువనే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసినప్పుడు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉన్నారు బీసీలని దాన్ని లెక్క తెలిసారు. అయినప్పుడు మనం ఎంత ఉన్నామో మన జనాభా మేమెంతో మాకంత అన్న విధానంతో యాభై ఆరు శాతం ముప్పై ఉన్నప్పుడు యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాల్సిందే. కానీ నలభై రెండు శాతం ఇస్తామని వాళ్ళు ప్రకటించినప్పుడు అయినా పర్వాలేదు, ఒక అడుగైతే ముందుకు పడుతుంది, ఎట్లయితే నలభై రెండు శాతం అయినా పర్వాలేదు, ఇందాక మనకు లేనిది ఇప్పుడు కొత్తగా వస్తుంది, దానికి మనం సంతోషపడదామన్న ఉద్దేశం కొద్ది బీసీలు అందరూ కూడా సైలెన్స్గా ఊరుకున్నారు. దానికి అందరూ సంతోషం వ్యక్తం చేశారు. కానీ మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే స్థానిక సంస్థల్లోనే రిజర్వేషన్ కాదు, చట్టసభలలో, పార్లమెంట్లో, అసెంబ్లీలో ఖచ్చితంగా జనాభా ప్రకారం బీసీ జనాభా ఎంత ఉంటే అంత దాని ప్రకారం మాకు రిజర్వేషన్ కావాల్సిందే. చట్టసభలలో మా బీసీలకు సంబంధించిన ఎంపీలు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కూర్చోవాల్సిందే. బీసీలకు సంబంధించిన అంశాలు ఏదైనా, బీసీలకు ఉన్న కష్టాలు ఏదైనా బీసీలే దాన్ని పరిష్కరిస్తారు కనుక ఖచ్చితంగా బీసీలకు సంబంధించినంత కోటా రిజర్వేషన్ ఖచ్చితంగా కావాల్సిందే. ఇంకా ఎన్నేళ్ళు ఎప్పటికీ యా దేశంలో మొత్తం లెక్క పెడితే సిక్స్టీ పర్సెంట్కి ఇంకా పై పైన ఉంటారు బీసీలు. ఇప్పటికి కూడా బీసీలు రాజ్యాధికారంలో లేరు. రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది? ఇంకా మనం స్థానిక సంస్థల ఎలక్షన్ కోసమే పోరాటం చేస్తుంటే దాన్ని కూడా ఇంకా అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు అడ్డుకుంటున్నారు. అలా అడ్డుకుంటూ పోయి వాళ్ళని వెనక నెట్టేసుకుంటూ నెట్టేసుకుంటూ పోతే ఎప్పటికి కూడా వీళ్ళని మనం పైకి రానేదనే ఒక దురుద్దేశం. ఇంకా అంతేకాకుండా బీసీలలో అనైక్యత రావాలి, అలా ఐక్యతను దెబ్బతీయాలనే ఉద్దేశం కొద్దీ బీసీ వర్గాల్లో ఉన్న కొన్ని ఏదైతే బలమైన వర్గాలు ఉంటాయో కొన్ని వర్గాలు, ఆ వర్గాలకి ఒక వర్గాన్ని పక్క తప్పించినట్టయితే వీళ్ళ ఐక్యత దెబ్బతింటారనే ఉద్దేశం కొద్దీ కొంతమంది వ్యక్తులు అగ్రవర్ణాలకు చెందినవారు మున్నూరు కాపులు బీసీలకి వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి, బీసీ రిజర్వేషన్ అనేది మళ్ళీ ఒక కొత్త స్లోగన్ తీసుకొస్తున్నారు. అంటే ఈ బలమైన సామాజిక వర్గాన్ని పక్క పెట్టేసినట్టయితే ఈ బీసీల ఉద్యమం పక్క జారిపోతుంది. కానీ మీ మీలాంటి కుట్రలు కుతంత్రాలు మా బీసీలు, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలు అందరూ ఎప్పుడు జాగ్రత్తగా ఉన్నారు. మీ కుట్రలను ఎప్పటికప్పుడు తరిమి కొడుతుంటారు. మీరు అలా ఆ విధంగా మీరేం సంబరాలు సంబరాలు పడకండి. మేము ఐక్యతతో ఉన్నాము. ఐక్యంగా మాకు కావాల్సిన రిజర్వేషన్ పోరాటం మేము సాధించుకుంటాం. పోరాటాలు చేసినా కానీ మీరు వేరే రకమైన ఏదో వీళ్ళు బలహీన పడిపోతారు, వీళ్ళు దూరం అయిపోతారు ఆశ్చర్యం పెట్టుకోకండి. ఎప్పటికైనా ఎన్నటికైనా ఖచ్చితంగా చట్టసభల్లో కూడా మేము రిజర్వేషన్ సాధించి తీరుతాం. బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీ వర్గాలకు చెందిన వారు కూడా అధికారంలో, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా, రాష్ట్ర ప్రజల్లో ముఖ్యమంత్రిగా కూర్చుండే రోజులు దగ్గరలో ఉన్నాయని మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మేము ఈ రిజర్వేషన్ సాధిస్తాం. బీసీ సంఘాల తరఫున రేపు